Hello hi friends, welcome to my YouTube channel Autojohnny123. నేను మీ లింగం. నేను కొంచెం మన వీడియో కొత్తగా ఎవరు చూసినా like, share, subscribe, please support. మీరు నాకు ఎంత ఇదైనా నేను వదలను. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి బంధం బంధుత్వం. అంటే బంధం ఎలా ఏర్పడుతుంది, అప్పుడు ఎలా ఏర్పడ్డది, ఇప్పుడు ఎలా ఏర్పడుతుంది, దేనికి వాల్యూ ఇస్తున్నారు, దేనికి వాల్యూ ఇవ్వకొచ్చారు, దాని గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు. ఈరోజు టాపిక్ మనది అదే. బంధాలంటే అప్పుడు ఏముండే తెలుసా, పండుగ వచ్చినా పబ్బం వచ్చినా మొత్తం టోటల్ అందరు ఫ్యామిలీ వచ్చేవాళ్ళు. ప్రతి ఒక్కరు ఎక్కడున్నా ఏడున్నా, నువ్వు ఏ ఏరియాలో ఉన్నా, ఏ ఢిల్లీలో ఉన్నా, ఎక్కడున్నా కంపల్సరీ మన పండుగ వచ్చిందనుకో, దసరా, దీపావళి, సంక్రాంతి ఏదో వచ్చినా మన ఊరికి వచ్చేస్తారు. అంటే ఆ రోజుల్లో ఏంటంటే పండుగ అనేది మన ఇంట్లోనే ఊరి దగ్గరనే చేసుకోవాలని ఒక కోరిక పాత జమానాలో. అయితే ఈరోజు ఏమైంది, బంధం బంధుత్వం అనేది అమ్మ ఏడ చేసుకున్నా ఒకటే లే అని చెప్పి కొంతమంది అక్కడనే చేసుకుంటారు, కొంతమంది అక్కడనే ఇల్లు కొనుక్కుంటారు. కానీ ఆ జమానాకు ఇల్లు కానీ కొనడం అనేది చాలా కష్టం. సిటీలో కొనకూరు, ఎక్కడ పోయినా కొనకూరు. ఎందుకంటే మన నా ఊర్లో ఒకటి ఉండాలి, నాకేమైనా నేను మళ్ళీ ఊరికి పోతా కాబట్టి ఊర్లో ఒక ఏమంటారు స్థిరం అనేది ఉంటేనే నాకు ఊరికి వెళ్తే ఎప్పుడు వెళ్ళినా వాల్యూ అనేది ఉంటుందని వాళ్ళకి తెలుసు. అయితే ఇక తర్వాత ఏమైంది, ఏమవుతుందంటే ఈ అప్పటి నుంచి సరే వస్తారు నెక్స్ట్ పండుగకు, నెక్స్ట్ పండుగకి ఇట్లా వస్తారు వస్తారు వస్తారు. సరే వాళ్ళది వాళ్ళకు ఉంటుంది, ఎవరిది వాళ్ళకు ఉంటుంది. అయితే ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే నీ అమ్మ పండుగనే కదా, ఏడబోయిన పండుగనే కదా చేసుకునేది, ఈడ చేసుడు ఏముంది, ఆడ చేసుడు ఏముంది, ఏడ చేసినా పండుగనే. సరే ఇప్పుడు ఇంటికి వెళ్ళినా పోయి చేస్తారు, కానీ అది తెలియదు. ఇంటికి వస్తే అరుగుల మీద కూర్చొని తాతలతో ముచ్చట్లు, అవ్వలతో ముచ్చట్లు, ఇళ్ళల్లో ఫ్యామిలీ ఎంజాయ్, ఎంటర్టైన్మెంట్, మంచి మంచి సినిమాలు, షికార్లు, అంటే ఫ్యామిలీతోనే ఉమ్మడిగా కలిసిపోతుంటే ఎంత బాగా అనిపిస్తుంది. ఆ జమానాలో ఉన్నది, ఈ జమానాలో ఉన్నది ఒంటరిగా అయిపోయింది. ఒక్కడు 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 ఇంటికి రావడమే బంద్ చేసారు. ఏడ చేసిన పండుగనే కదా, ఏడ చేసినా ఇదే కదా అని ఆలోచన వచ్చేసింది. అంటే మనం అనుకుంటున్నాం, మనం చాలా మిస్ అవుతున్నాం. నిజంగా చెప్తున్నా, నువ్వు ఒకవేళ అక్కడనే ఉండి అదే స్థిరపడి ఉంటే, ఒకవేళ నీకేమైనా అయ్యి నిన్ను ఊళ్ళోకి తీసుకొచ్చినా నీ ఎంట నడిచేవాడు ఉండడు చూడు. నీ ఎంట తోడు అంటే నిన్ను కాటికి తీసుకుపోయే టైంలో కూడా ఎవడు ఉండడు. ఎందుకంటే వాడు ఎవరి దగ్గరికి రాడు, ఎవరి దగ్గర చేయడు, ఏదైనా దావతుంటే కూడా రాడు. ఇట్లా మనం చేసే తప్పులు ఇవి. నువ్వేంటంటే నీ పిల్లలు, నువ్వు నీ బిజినెస్ అని చూస్తున్నావు, కానీ ఇంటి దగ్గర ఒక ఏమంటారు ఒక సంఘం ఉంటుంది, ఒక ఇది ఉంటుంది. దాంట్లో మనం ఎప్పుడన్నా పోయి కలవాలి, వాళ్ళు ఏదన్నా దావతుంటే పోవాలి, పిలిస్తే చెప్తే 100% చెప్తారు. ఎవరైనా చెప్తే పోవాలి, కలవాలి అని ఒక ఉండాలన్నమాట. మనకు ఎవ్వరు మొత్తం కుటుంబం రాకపోయినా ఒక్కరైనా రావాలి, వస్తే ఆ వాల్యూ అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే ఫ్యూచర్ మనకి ఇబ్బంది అవుతుంది.
మీకు అర్థమవుతలేదు. చాలా మంది మర్చిపోతున్నారు చేసిన సహాయాన్ని, పెట్టిన గుణాన్ని, ప్రతి ఒక్కరిని మర్చిపోతున్నారు. మరి ఎందుకు మర్చిపోతున్నారో అర్థం కాకపోవచ్చు, కానీ మర్చిపోతున్నారు. ఆ రోజుల్లో మాటకు వాల్యూ, ఈ రోజుకు డబ్బు వాల్యూ ఉన్నది. అంటే బంధం బంధుత్వం కూడా ఎందుకంటున్నా అంటే బంధాలు బంధుత్వాలు ఈయనే విడిపోతున్నాయి ఈ డబ్బు వల్ల. డబ్బు వల్ల ఇప్పుడు మన చుట్టము అక్కడ ఉన్నవాడిని పిలవాలంటే భయపడుతున్నాడు. ఎందుకంటే మీద డబ్బు ఉన్నది, ఇన్ని రోజులు డబ్బు లేకుంటే ఇప్పుడు డబ్బు ఉంది కాబట్టి మనం పిలిస్తే ఏం పిలుస్తాం అనే ఫీలింగ్ కొంతమంది లోపల వచ్చేసింది. బంధం అనేది డబ్బు కాదండి, బంధం అనేది చాలా విలువైంది. అది కోల్పోతే మనం తిరిగి తీసుకోలేము. తిరిగి తీసుకున్నా గిల్టీ ఫీలింగ్ అనేది ఉండిపోతుంది, పోదు అది ఎవరి మనుషులకి వెళ్ళి. నేను ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది మారాలి, కొంతమంది మంచిగా కావాలి. ఈ బంధం అనేది కాదు, ఎప్పటికున్నా ఈ స్నేహం, ఇలాంటి బంధుత్వం, కుల కుత్రతలు ఏముండద్దు. కలిసి మెలిసి ఉండడమే మన జీవితం. విడిపోయి ఉంటే నీకేమొస్తుంది చెప్పు? ఒక్కని ఒంటరిగా లేక తిరగాలి, ఎన్నో అడవిలో పడేసి చెట్టు, అడవిలో చెట్టు పెట్టేసినట్ల. ఇప్పుడు ఫుల్ ఫారెస్ట్లో చెట్లు చూడు ఎంత మంచిగా అనిపిస్తుంది. ఒక్క ఇప్పుడు మంచి ఎడారిలో ఒక్క చెట్టు పెట్టు, మంచి ఎడారిలో ఒక్క చెట్టు పెట్టు, ఆ చెట్టుకు అది ఎంత ఒంటరిగా అనిపిస్తుంది. ఏడికెళ్ళి చూసినా నువ్వు ఒక్కని గుంపు ఉన్న ఫీలింగ్ అలా ఉంటుంది, గుంపు లేని ఫీలింగ్ అలా ఉంటుంది. ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నువ్వు ఏమన్నా కొట్లాడి ఫ్రెండ్ తోటి ఎవరితోటో కొట్లాడి నువ్వు ఒక్కరి తిరిగితే నీకు ఎట్లా అనిపిస్తుంది? గిల్టీ ఫీలింగ్ వచ్చి నెత్తి కింద వేసుకొని తిరుగుతావు. కానీ అందరు కలిసి ఉంటే అబ్బా వాళ్ళు ఎంతమంది అంటే కలిసిమెలిసి నడుస్తారు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. అలాంటి ఫీలింగ్ నువ్వు అలాంటివి తెచ్చుకోవద్దు. అందుకే ఈ బంధం బంధుత్వం అనేది దేవుడు మనకు ఏర్పాటు చేసిండు. ఆ బంధాలను ఆ బంధుత్వాలను వదులుకోవద్దు. ఏదైనా సరే చాలా మంచి నడుపుకుంటూ నడుచుకో. మనం ఏదైనా పెంచుకుంటూ పోవాలి కానీ తగ్గించుకుంటూ రావద్దు. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా సరే పెంచుకుంటూనే పోవాలి. పెంచుకుంటూ పోతేనే ప్రతి దానికి వాల్యూ. మనము అదే మనం నీకు టైం తీసుకుని వచ్చి ఉండడం అవన్నీ చేస్తుండాలి. ప్రతి ఒక్కటి మనిషికి మనిషి లోపల అనేది బాగుంటుంది, అందరం బాగుంటాం. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని ఇది చేయాలని కాదు. మనం ఏంటంటే ఇన్ని రోజుల అంటే ఆ జమానాలు ఎట్లున్నా అట్లా ఒక్కసారి మీ ఇంటికి వచ్చి బంధం అందరితో కూర్చొని మాట్లాడడం ఇట్లాంటి చేయండి. మీరు ఎంత మంచిగా ఉంటుంది చూడండి. మీరు ఆలోచించండి. ఇలాంటి మీరు ఒక్కసారి వచ్చిపోండి, తెలుస్తుంది మీకు బంధం అనేది. మరి ఇంటికి వస్తే కుటుంబంతో కూర్చొని చేసే ఇది.
నేను చెప్పబోయేది ఏంటంటే పూర్తిగా అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందులో అందరు ఉండాలి, అంతా ఇది ఉండాలని చెప్పి ఒక వీడియో దానికి వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురావాలనుకున్నా తెచ్చిన. ప్లీజ్ కొత్తగా మన వీడియో వస్తే ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ. ఇలాంటి వీడియోలు ఇంకా మీ ముందుకు ఎన్నో తీసుకొస్తా. నెక్స్ట్ మన మంచి కంటెంట్ ఉంది రెడీ, పిల్లలు కూడా రెడీ, లేడీస్ కావాలని కూడా చెప్పిన, ప్రతి వీడియోలో చెప్తున్నా. మన కంపల్సరీ లేడీస్ ఉంటే మన ఇది అనేది ముందుకు వెళ్ళిపోతుంది. ఇది నేను చెప్పాలనుకున్నా, చెప్పిన ఫ్రెండ్స్. ఇంకా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మీదే. ఓకేనా? బాయ్.